గణేశాయ నమః, గాయత్రీదేవ్య నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. అయితే 2026వ సంవత్సరం వచ్చేస్తోంది. చాలామందికి వివాహాలు అవ్వని వాళ్ళకి ఎప్పుడు వివాహం అవుతుందా అని, లేదా వివాహాలు ఎప్పుడు కుదురుతుందా అని ఎదురు చూసేవాళ్ళు చాలామంది ఉంటుంటారు. లేదా ఈ సంవత్సరమైనా వివాహం అవుతుందా అని చాలామంది ఆశపడుతూ ఉంటారు. అలాంటి వారికి ముఖ్యంగా పెళ్లి కోసం ఎదురు చూస్తున్న యువత యువకులందరికీ కూడా ఈ సంవత్సరం చాలా ప్రత్యేకం కాబట్టి, అందులోనూ ప్రేమలో ఉన్నటువంటి వారికి ప్రేమ పెళ్లి అవుతుందా లేదా, లేదా పెద్దలు కుదిర్చింది అవుతుందా లేదా, లేదా ఇలాగా అసలు వివాహం విషయంలో ఎందుకు ఆలస్యం అయిపోతుంది, ఈ సంవత్సరమైనా మనకు యోగం ఉందా లేదా అని ఎదురు చూసే వాళ్ళందరి గురించి కూడా 2026వ సంవత్సరంలో అసలు ద్వాదశ రాశుల వారికి ఎప్పుడెప్పుడు వివాహ యోగాలు ఉన్నాయి అనే సంపూర్తి విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం చక్కగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే వివాహకారకుడైనటువంటి గురుడు ముఖ్యంగా జనవరి నుండి 1వ తారీఖు, జూన్ 1వ తారీఖు దాకా మిథునంలో ఉంటాడు. తర్వాత కర్కాటకంలోకి ప్రవేశం చేస్తాడు. మళ్ళా జూన్ 2వ తారీఖు నుంచి అక్టోబర్ 30వ తారీఖు దాకా కూడా కర్కాటకంలోని తర్వాత సింహంలోకి ప్రవేశం చేస్తాడు. ఈ కారణంగాను రెండోది శని కూడా చాలా బలంగా ఉండాలి. అంచేత శని సంవత్సరం అంతా కూడా మీనరాశిలోనే ఉంటున్నాడు. అంతేకాదు కొంచెం సంబంధాలని ఆటుపోట్లు కలిగించే వాళ్ళు, ఇబ్బందులు పెట్టేవారు రాహుకేతువులు. ఈ సంవత్సరం రాహు ఏమో డిసెంబర్ వరకు కుంభంలో ఉంటాడు, తర్వాత మకరంలోకి ప్రవేశం చేస్తున్నాడు. కేతు ఏమో ఈ సంవత్సరం అంతా కూడా సింహంలో ఉంటాడు, తర్వాత కర్కాటకంలో ప్రవేశం చేస్తాడు. ఈ గ్రహస్థితులు ఈ రకంగా ఉన్న కారణం చేత మేషరాశి దగ్గర నుంచి మీనరాశి వరకు కూడా అసలు ఈ సంవత్సరం వివాహ యోగాలు ఎప్పుడెప్పుడు ఉన్నాయి, ప్రేమ వివాహాలు ఎప్పుడు జరుగుతాయి, ఇలాంటి సంపూర్తి విషయాలన్నీ కూడా ఇప్పుడు చూద్దాం. ముందుగా మేషరాశి వారికి సంబంధించినటువంటి వివాహ విషయాలు. అయితే 2026వ సంవత్సరంలో మేషరాశి వారు చాలా చురుగ్గా ఉంటారు. మీ చురుకుతనమే మీకు వివాహ సంబంధాన్ని, మంచి వివాహ సంబంధాన్ని తెచ్చిపెడుతుంది. మీరు ఎంత ప్రయత్నాలు చేసినా కూడా అతివేగంగా ప్రయత్నం చేసినట్లయితే మీకు వివాహ యోగ్యత కనపడుతుంది. సంవత్సరం ప్రథమార్థం అంటే మొట్టమొదటి 6 నెలలు జూన్ దాకా కూడా గురుబలం చాలా బాగా కనపడుతోంది. కుటుంబంలో శుభకార్యాల గురించి చర్చలు మొదలవుతాయి. అలాగే ప్రేమలో ఉన్న వారికి ఈ సంవత్సరం అనుకూలంగా ప్రేమ వివాహాలు ఫలిస్తాయి. ఇంట్లో మీ ప్రేమ విషయం చెప్పి ఒప్పించుకోగలుగుతారు. అలాగే మీరు ఇష్టపడినటువంటి వ్యక్తితో వివాహ సంబంధానికి అనుకూలమైన కాలంగా కనపడుతోంది. కొంచెం కష్టపడవలసిన అవసరం ఉంది. మీ నిజాయితీ, మీ పట్టుదల, మీ ప్రేమ మిమ్మల్ని గెలిపిస్తాయి. అలాగే ముఖ్యంగా ఎవరైనా స్నేహితుల ద్వారా కానీ లేదా తెలిసిన వాళ్ళ ద్వారా ఏదైనా సంబంధాలు వస్తే, పెద్దలు కుదిర్చిన సంబంధాలు కూడా తొందరపడండి తప్ప ఇంకా చూద్దాం ఇంకా చూద్దాం అంటే ఇబ్బంది పడతారు. కాబట్టి తొందరగా వివాహాలు అవ్వాలంటే తొందరపడాలి. అయితే ఇవన్నీ గోచార ఫలితాలు. ఇంకా ఏదైనా మీ వివాహ సమస్యల కోసం తెలుసుకోవాలన్నా లేదా పూర్తి జాతకం తెలుసుకోవాలన్నా కింద కనపడుతున్న నెంబర్ ద్వారా మమ్మల్ని సంప్రదించవచ్చు. ఇక వృషభ రాశి వారికి సంబంధించిన వివాహ విషయాలు 2026 సంవత్సరం వివాహం విషయం చూసుకున్నట్లయితే ముఖ్యంగా వృషభ రాశి వారికి ఇన్నాళ్ళు ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకి సత్ఫలితాలు కలుగుతున్నాయి. 2026లో మీరు కోరుకున్నటువంటి భాగస్వామిని ఖచ్చితంగా పొందగలుగుతారు.
ఆర్థికంగా మీకు సపోర్ట్ ఇచ్చేటటువంటి కుటుంబం, ఉన్నతమైన కుటుంబం, గొప్ప కుటుంబం నుంచి మీకు సంబంధాలు వచ్చే అవకాశాలు కనపడుతూ ఉన్నాయి. ముఖ్యంగా వివాహం ద్వారా ఆర్థిక భవిష్యత్తు మీ జీవితం మారబోతుంది. ముఖ్యంగా ప్రేమ వివాహానికి సంబంధించి కూడా ఈ సంవత్సరం మీకు చాలా చక్కని యోగకాలం. మీరు ప్రేమించిన అమ్మాయితోటి వివాహ సంబంధం బలపడుతుంది. ప్రేమించిన వ్యక్తితో వివాహం జరుగుతుంది. దానికి కుటుంబ మద్దతు లభిస్తుంది. అలాగే ఓపికగా ప్రయత్నం చేసినట్లయితే ప్రేమించిన వాళ్ళు ఏదైనా ఒప్పుకోకపోయినా ఆలస్యంగా మీకు వివాహాలు జరుగుతాయి. ఇప్పటికే ప్రేమలో ఉన్న వారికి మీ సంబంధం ఇంట్లో చెప్పడానికి, నిశ్చితార్థం చేసుకోవడానికి అనుకూలమైన కాలంగా కూడా కనపడుతోంది. అలాగే మీ ప్రేమ బంధం ఖచ్చితంగా విజయవంతం అవుతుంది. అయితే ఇవి గోచార ఫలితాలు. ఏదైనా వివాహ సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా, మీ పూర్తి జాతకం తెలుసుకోవాలన్నా కింద కనపడుతున్న నెంబర్ ద్వారా మమ్మల్ని సంప్రదించవచ్చు. ఇక మిథున రాశి వారికి సంబంధించి 2026 వివాహ విషయాలు. అయితే ఈ సంవత్సరం మీకు ఒక స్వర్ణయుగం అని చెప్పచ్చు. ముఖ్యంగా ఈ సంవత్సరం మొట్టమొదటి 6 నెలల్లో కూడా ఆగిపోయిన వివాహాలు ఎదురుకు వెళ్ళడం, మంచి సంబంధాలు కుదరడంతో పాటుగా గురుబలం బ్రహ్మాండంగా పెరుగుతుంది. మీ వాక్చాతుర్యం కానీ, మాట్లాడే విధానం కానీ పెద్దలకి, ప్రేమించిన వాళ్ళకి నచ్చుతుంది. మీ మాట తీరు ద్వారా మీరు కోరుకున్న భాగస్వామిని మీరు పొందగలుగుతారు. ప్రేమ వివాహం చేసుకోవాలనుకున్న వారు కూడా ఈ సంవత్సరం కొత్త వరం. గురుబలం వల్ల మీకు ప్రేమలో అడ్డంకులున్నా తొలగిపోతాయి. ఎటువంటి సమస్య ఉన్నా సరే కొట్టుకుపోతాయి. మీ ప్రేమకి కుటుంబంలో అందరూ విలువిస్తారు లేదా ఒప్పుకుంటారని చెప్పచ్చు. అనుకూలమైన సమయం. పెద్దలు కుదిర్చిన వివాహాలు కూడా తొందరగా జరుగుతాయి. అలాగే పెద్దలు కూడా మీ మాటకు విలువిస్తారు. కొత్తగా పరిచయం వ్యక్తులతో మీ ప్రేమ వివాహాన్ని, ప్రేమ విషయాన్ని చెప్పచ్చు లేదా ప్రపోజ్ చేయొచ్చు. దానివల్ల మీకు వేగంగా పెళ్లిళ్ళు అయ్యే అవకాశాలు కనపడుతున్నాయి. అవి కూడా గోచార ఫలితాలే. ఏదైనా మీరు వివాహ సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా, పూర్తి జాతకం తెలుసుకోవాలన్నా కింద కనపడుతున్న నెంబర్ ద్వారా మమ్మల్ని సంప్రదించవచ్చు. ఇక కర్కాటక రాశి వారికి సంబంధించిన విషయాలు. ఇక ఈ 2026 సంవత్సరం కర్కాటక రాశి వారికి వివాహం చూసుకున్నట్లయితే, వివాహ విషయాలు చూసుకున్నట్లయితే ప్రథమార్థంలో అంటే మొట్టమొదటి 6 నెలల్లో కూడా చక్కని గ్రహస్థితి, గురుడి యొక్క బలం బ్రహ్మాండంగా కనపడుతోంది. ఈ కారణంగా వివాహానికి చాలా అనుకూలమైన సమయము. కాబట్టి గట్టిగా ప్రయత్నం చేస్తే వివాహాలు అవుతాయి. ఎప్పటి నుంచో ఆలస్యమవుతున్న వివాహాలన్నీ కూడా ఈ సంవత్సరం మీకు ఖచ్చితంగా పూర్తవుతాయి. శుభవార్తలు కూడా ఖచ్చితంగా వింటారు. నిశ్చితార్థం జరగడం కానీ, వివాహం జరగడం కానీ అనుకూలంగానే కనపడుతోంది. ప్రేమలో ఉన్న వారికి కూడా మధురమైన సమయం, వివాహాలు జరిగే సమయం. మీ ఇద్దరి ఆలోచనలు, మనస్తత్వాలు కలుస్తాయి. ప్రేమించిన వ్యక్తిని పెళ్లి చేసుకునే బలం బ్రహ్మాండంగా కనపడుతోంది. కుటుంబ సభ్యులతో మీ విషయాలు, ప్రేమ విషయాలు చెప్పగలుగుతారు. లేదా కుటుంబ సభ్యులు తీసుకొచ్చిన సంబంధాలు మీకు బాగా నచ్చుతాయి. వివాహం కాని స్త్రీ పురుషులకి వివాహ యోగ్యతలు, ప్రేమ పరిచయాలు ఏర్పడతాయని చెప్పొచ్చు. పరిచయం ద్వారా తక్కువ సమయంలోనే బలమైనటువంటి, దృఢమైనటువంటి వివాహానికి దారితీసే పరిణామాలు కూడా గోచరిస్తూ ఉన్నాయి. అయితే ఇవి గోచార ఫలితాలు మాత్రమే. ఇంకా మీ ఏదైనా వివాహ సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా లేదా మీ జాతకం తెలుసుకోవాలన్నా కింద కనపడుతున్న నెంబర్ ద్వారా మమ్మల్ని సంప్రదించవచ్చు. ఇక సింహరాశి వారికి ఫలితాలు. అయితే 2026 సంవత్సరం సింహరాశి వారికి వివాహం విషయం, ప్రేమ విషయం ఎలా ఉన్నట్లయితే కనుక ముఖ్యంగా జూన్ తర్వాత మీ రాశ్యాధిపతి అయిన గురుడు సొంత ఇంట్లోకి ప్రవేశం చేస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా వివాహ అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. వివాహ ప్రయత్నాలు చేయడానికి చాలా అనుకూలమైన సమయం. మీరు కోరుకున్నట్టు ఉన్నతమైనటువంటి అందమైన అమ్మాయి లేదా అబ్బాయి మీకు లభిస్తారు. అలాగే దానికి తగ్గట్టుగానే 2026 సంవత్సరంలో మీకు పేరు ప్రతిష్ట, గొప్ప కుటుంబం నుంచి సంబంధాలు రాబోతున్నాయి. మీరు ప్రేమలో ఉంటే కనుక మీ బంధాన్ని చక్కగా అందరికీ చెప్పడానికి, ఇంట్లో చెప్పడానికి సరైన సమయం. మీ ప్రేమను కుటుంబం అంగీకరిస్తుంది. మీరు ఇష్టపడిన వ్యక్తితో వివాహం జరగడానికి సమాజం కూడా అనుకూలిస్తుంది. అలాగే ప్రేమ వివాహానికి ఈ సంవత్సరం రెండో అర్థం అంటే కనుక జూన్ తర్వాత ఎక్కువ బలంగా కనపడుతోంది. అలాగే మీ ప్రేమకు తిరుగుండదు. పెద్దలు కుదిర్చిన వివాహాలు కూడా బ్రహ్మాండంగా జరుగుతాయి. అయితే ఇవి గోచార ఫలితాలు మాత్రమే. మీ ఏదైనా జాతక సమస్యలతోటి లేదా వివాహ సమస్యలతో ఇబ్బంది పడుతున్నా జాతకం తెలుసుకోవాలన్నా కింద కనపడుతున్న నెంబర్కి సంప్రదించవచ్చు. ఇక కన్యారాశి వారికి సంబంధించి ఫలితాలు. అయితే 2026 సంవత్సరం కన్యారాశి వారికి వివాహం ప్రేమ ఎలా ఉన్నట్లయితే కనుక మీరు ప్రతిదాన్ని పూర్ణంగా అంటే పర్ఫెక్ట్గా కావాలనుకుంటారు. అంచేత మీరు అనుకున్న రీతిలో సంబంధాలు వచ్చే అవకాశాలు, ఎలాంటి అబ్బాయిని ఎలాంటి అమ్మాయిని కోరుకుంటున్నారో అలాంటి వాళ్ళు మీకు సంబంధంగా వస్తారు. అందుకు అనుకూలంగానే తగిన అంచనాలు వేసుకోవడం, తగిన ప్రయత్నాలు చేయడం, విద్యావంతులు ప్రతిభావంతులు అందంగా ఉండే వాళ్ళ కోసం ప్రయత్నాలు చేసినట్లయితే అలాంటి సంబంధాలు దొరుకుతాయి. శని మీకు బ్రహ్మాండమైన ఫలితాన్ని కలగజేస్తున్నాడు కాబట్టి చిన్న చిన్న కారణాల వల్ల దోషాలున్నా కూడా అవన్నీ తెగిపోయి మీకు వివాహాలు కుదురుతాయి. సర్దుకుపోయే మనస్తత్వంతో లేదా ఉన్న సంబంధాన్ని కుదుర్చుకోవడానికి ప్రయత్నం చేసినట్లయితేనే ఈ సంబంధం మీకు వివాహాలు తొందరగా జరుగుతాయి తప్ప లేకపోతే ఆలస్యాలు అవుతాయి. జాగ్రత్తగా ఉండాలి. ప్రేమలో ఉన్నవారు మీ యొక్క లావాదేవీలు లేదా మీ ప్రేమ వ్యవహారాలు లేదా మీ ప్రేమలో ఉండే డిస్టర్బెన్స్లు, తప్పులు అవన్నీ కూడా సరిదిద్దుకుని చక్కగా మీ ఇంట్లో ఉండే కుటుంబ సభ్యులతో వివాహం చెప్పచ్చు, వివాహం విషయం చెప్పచ్చు. మీరు ప్రేమించిన వ్యక్తి వివాహానికి కుటుంబ సభ్యులు మొదట కొన్ని సందేహాలు వ్యక్తపరిచినా చివరికి మీ వివాహానికి ఒప్పుకుంటారు. అయితే మీ జీవిత భాగస్వామితోటి అనవసరమైనటువంటి గొడవలు మాత్రం పడకండి. సహా ఉద్యోగస్తులతో ప్రేమలో పడే అవకాశాలు కూడా ఉన్నాయి కాబట్టి అలాంటి విషయాల్లో కూడా జాగ్రత్తలు తీసుకోండి. ఇంట్లో మీ ప్రేమ వివాహం గురించి చెప్తే అందరూ అంగీకరిస్తారు. ఇక ఇవన్నీ గోచార ఫలితాలే. మీ వివాహం సంబంధించినటువంటి ఏమైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా పూర్తి జాతకం తెలుసుకోవాలన్నా కింద కనపడుతున్న నెంబర్ ద్వారా మమ్మల్ని సంప్రదించవచ్చు. ఇక తులారాశి వారికి సంబంధించిన విషయాలు. అయితే 2026 సంవత్సరం తులారాశి వారికి వివాహం ఎప్పుడు జరుగుతుంది అన్నట్లయితే కనుక మీ రాస్యాధిపతి శుక్రుడు అవ్వడం కారణం చేత 2026లో మీకు వివాహ ఆకర్షణ శక్తి బాగా కనపడుతోంది. చాలామంది మిమ్మల్ని ఇష్టపడతారు, కానీ ఎవరిని ఎంచుకోవాలో తెలియక మీరే కంగారు పడిపోతూ ఉంటారు. అంచేత మంచి వాళ్ళని ఎంచుకోండి, అలాగా పెద్దవాళ్ళు సంప్రదించండి, గందరగోళం పడిపోకండి, జాతకాలు చూపించుకోండి. ఏది బాగా జాతకం కుదిరితే అదే చేసుకోండి.
టైంను మాత్రం వేస్ట్ చేయకండి. మనసుకు నచ్చినటువంటి వ్యక్తుల గురించి ఏదైనా మనసుకు నచ్చిన విషయాలు చెప్పాలన్నా, ప్రపోజ్ చేయాలన్నా వెంటనే చేసేసేయండి. 2026లో ప్రేమ వివాహానికి చాలా అనుకూలంగా కనపడుతుంది. ప్రేమించినటువంటి వ్యక్తులకి ప్రేమ వివాహాలు ఫలిస్తాయి. అలాగే మంచి వ్యక్తులతో వివాహాలు కానీ సంబంధాలు కానీ కుదిరే అవకాశాలు, గొప్ప జీవిత భాగస్వామికి దొరికే అవకాశాలు, వివాహంలో ఉండే సమస్యలు పరిష్కారాలు అయ్యే అవకాశాలు, లేదా ఒకటికన్నా ఎక్కువ సంబంధాలు చూసి వాటిని సెలెక్ట్ చేసుకునే అవకాశాలు, ఏది చూసి సెలెక్ట్ చేసుకోవాలో తెలియక గందరగోళం చెందే అవకాశం కూడా కనపడుతుంది. అయితే మీ మనసుకు ఏది నచ్చితే, ఏది మీకు బాగా అనుకూలంగా ఉంటే దాన్నే చూసి ఆలస్యమైనా సరే వివాహం చేసుకోండి, కంగారు పడకండి. అయితే ఇవన్నీ గోచార ఫలితాలే. ఏదైనా వివాహ సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా లేదా మీ పూర్తి జాతకం తెలుసుకోవాలన్నా కింద కనపడుతున్న నెంబర్ ద్వారా మమ్మల్ని సంప్రదించవచ్చు. ఇక వృశ్చిక రాశి వారికి సంబంధించిన విషయాలు. వృశ్చిక రాశి వారికి 2026 సంవత్సరంలో మీరు ఏ సంబంధంలో ఎవరితో ప్రేమతో ఉన్నారో అలాంటి వ్యక్తులతో వివాహం అవడానికి కొంచెం ఒడిదుడుకులు ఉంటాయి. అయితే మీకు లభించే భాగస్వామి మీ భావాలకి, మీ గుణాలకి, మిమ్మల్ని అర్థం చేసుకోవడానికి ఖచ్చితంగా మీకు విలువనిస్తుందని చెప్పచ్చు. శని యొక్క అనుగ్రహం చేత మీకు వివాహ సంబంధంలో చాలా స్థిరత్వం ఉంటుందని చెప్పచ్చు. అయితే మొట్టమొదటి 6 నెలలు గట్టిగా ప్రయత్నాలు చేసినట్లయితే ఫలిస్తాయి. ప్రేమ బంధాలు 2026లో మరింత తీవ్రంగా లోతుగా మారతాయని చెప్పచ్చు. అంటే బాగా ప్రేమికుల మధ్య అన్యోన్యత ఉంటుందని చెప్పచ్చు. అలాగే మీ జీవిత భాగస్వామి మీద మీకు నమ్మకం బాగా పెరుగుతుంది. ప్రేమ వివాహానికి కుటుంబం నుంచి మొదట కొంచెం వ్యతిరేకత వచ్చినా కూడా మీ నిజాయితీ, మీ బంధము, మీ ప్రేమ అవతల వాళ్ళు చూసి తప్పక ఒప్పుకుంటారు. అలాగే మీరు ప్రేమించిన వ్యక్తిని మీ వివాహం చేసుకునే యోగం బ్రహ్మాండంగా కనపడుతుందని చెప్పచ్చు. అలాగే అన్ని వైపుల నుంచి కూడా మీకు వివాహానికి అనేక రకాల మార్గాలు మీకు దొరుకుతాయి. కాబట్టి ఖచ్చితంగా వివాహాలు చేసుకునే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. అయితే ఇవి గోచార ఫలితాలు మాత్రమే. వివాహ సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా పూర్తి జాతకం తెలుసుకోవాలన్నా కింద కనపడుతున్న నెంబర్ ద్వారా మమ్మల్ని సంప్రదించవచ్చు. ఇక ధనుసు రాశి వారికి సంబంధించిన విషయాలు. 2026 సంవత్సరం ధనుసు రాశి వారికి వివాహం విషయం చూసుకున్నట్లయితే కనుక మీరు ఆస్యాధిపతి బృహస్పతి అంటే గురుడైన కారణం చేత 2026లో వివాహ యోగ్యత సంపూర్తిగా కనపడుతుంది. ఎన్నో ఏళ్లగా ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోయి అమ్మయ్య పెళ్లి కుదిరింది అని మీరు సంతోషపడేటటువంటి సంవత్సరంగా ఈ సంవత్సరం ఉండబోతోంది. మీరు స్వేచ్ఛను ఇష్టపడతారు. అంచేత మీకు లభించే భాగస్వామి కూడా మీకు స్వేచ్ఛనిచ్చేటటువంటి భాగస్వామి, మీ అభిరుచుల్ని మెచ్చుకునే భాగస్వామి, స్నేహితంగా కలిసిపోయే భాగస్వామి రాబోతోంది. ప్రేమ వివాహానికి ఇది సరైన సమయం. జీవిత భాగస్వామితో అన్యోన్యత ఏర్పడుతుంది, బాగుంటుంది. మీ పెళ్లి బంధం కూడా చాలా చక్కగా కుదురుతుందని చెప్పొచ్చు. కుటుంబ సభ్యుల మధ్య కూడా ప్రేమ అనుకూలిస్తుంది. కుటుంబ సభ్యులతో మీ ప్రేమ వివాహం చెప్పినట్లయితే అనుకూలించి వివాహాలు చేస్తారు. ఇంట్లో కూడా మంచి మంచి సంబంధాలు చూస్తారు. మీ సంతోషానికి ఎవ్వరూ అడ్డు చెప్పరు. అందుచేత మీకు మంచి సంబంధాలు కుదురుతాయి. ఉన్నతమైనటువంటి వ్యక్తులు లేదా మిమ్మల్ని బాగా ఇష్టపడేవాళ్ళు, ప్రేమించేవాళ్ళు, మిమ్మల్ని అర్థం చేసుకునే వారు మీకు మీ యొక్క జీవిత భాగస్వామిగా రాబోతున్నారు. అయితే ఇవి గోచార ఫలితాలు మాత్రమే. ఏదైనా వివాహ సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా మీ పూర్తి జాతకం తెలుసుకోవాలన్నా కింద కనపడుతున్న నెంబర్ ద్వారా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, ఇక మకర రాశి వారికి సంబంధించిన ఫలితాలు. అయితే మకర రాశి వారికి 2026 సంవత్సరంలో వివాహం విషయం చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు మీరు పడ్డ కష్టాలన్నీ తొలగిపోయి పెళ్లి రూపంలో ఒక పరిణామం, శుభవార్త వింటారని చెప్పచ్చు.
మీకు సంబంధించినటువంటి, అంటే మీరు బాధ్యతలకి వృత్తికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు కదా, అలాగే మీకు మీ బాధ్యతలకి సపోర్ట్ చేసేటటువంటి, మీ కుటుంబాన్ని సపోర్ట్ చేసేటటువంటి అమ్మాయి కానీ అబ్బాయి కానీ, మీకు వెన్నుదన్నుగా ఉండేటటువంటి అమ్మాయి కానీ అబ్బాయి కానీ మీకు రాబోతున్నారు. సాధారణంగా కన్నా ఎక్కువ ప్రేమ వివాహాలే అవకాశాలు కనపడుతున్నాయి. అయితే 2026లో మీ జీవితంలోకి మీ ప్రేమ ప్రవేశించడం కానీ, ప్రేమ వివాహం జరగడం కానీ, మీ బాధ్యతలు పంచుకునే అమ్మాయి రావడం కానీ అబ్బాయి రావడం కానీ జరుగుతాయి. మీరు ప్రేమించిన వ్యక్తితో వివాహానికి ఎలాంటి అడ్డంకులు ఉండవు. కానీ ఆ బంధాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే మాత్రం మీరే చొరవ చూపించాలి, అంటే మీరే ఎక్కువ ప్రపోజ్ చేయాలి. ఇప్పటికే ప్రేమలో ఉన్న వారికి మీ వృత్తి లేదా మీ యొక్క జీవితాన్ని అర్థం చేసుకునేటటువంటి వారికి అర్థం చేసుకునేటటువంటి అమ్మాయి మీకు లభించబోతోంది లేదా అబ్బాయి లభించబోతోంది. అయితే జీవితాన్ని నిర్లక్ష్యం చేయకండి, లేదా జీవిత భాగస్వామిని అస్సలు నిర్లక్ష్యం చేయకండి. కొంచెం గౌరవప్రదంగా మీ యొక్క ప్రేమించిన వ్యక్తితో కానీ వివాహం చేసుకునే వ్యక్తితో కానీ కాపురం చేయడానికి ప్రయత్నం చేయండి. అయితే ఇవి గోచార ఫలితాలు మాత్రమే. ఏదైనా వివాహ సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా పూర్తి జాతకం తెలుసుకోవాలన్నా కింద కనపడుతున్న నెంబర్ ద్వారా మమ్మల్ని సంప్రదించవచ్చు. ఇంకా కుంభరాశి వారికి సంబంధించినటువంటి విషయాలు. అయితే 2026 సంవత్సరం కుంభరాశి వారికి వివాహ విషయం చూసుకున్నట్లయితే కనుక కొంచెం ఏలాంటి శని ప్రభావం ఉన్నా కూడా చివరి సమయంలో కాబట్టి మీకు ఖచ్చితంగా వివాహం చేసే వెళతాడు. వివాహంలో జాప్యం పోతుంది, గందరగోళం పోతుంది, ఎవరిని వివాహం చేసుకోవాలో క్లారిటీ వస్తుంది. అలాగే ప్రథమార్థం అంటే మొట్టమొదటి 6 నెలల్లో చక్కని బలం కనపడుతుంది కాబట్టి ఊహించని రీతిలో మీకు సంబంధాలు కుదురుతాయి. స్నేహితుల ద్వారా, బంధువుల ద్వారా కూడా సంబంధాలు కుదిరే అవకాశాలు, మ్యాట్రిమోనీ సంబంధాలు కూడా మీకు అవకాశాలు కలగజేస్తున్నాయి. శని ప్రభావం వల్ల మీ ప్రేమ జీవితంలో కొన్ని పరీక్షలు ఎదురవుతాయి. నిజమైన ప్రేమ మాత్రమే ఈ పరీక్షలో నిలబడుతుందనే విషయం గుర్తుపెట్టుకోండి. మీ ప్రేమ బంధంలో ఉండే అపార్థాలు కానీ, కమ్యూనికేషన్ గ్యాప్స్ కానీ ఇవన్నీ కూడా సమస్య పోతాయి. మీ జీవిత భాగస్వామితో చాలా ఓపికగా, స్పష్టంగా, క్లియర్గా మాట్లాడుకుని మీ ఇష్టాలు అయిష్టాలు మాట్లాడుకున్నట్లయితే పెళ్ళి అవుతుంది. కొత్త ప్రేమ వ్యవహారాల విషయాలను కూడా అనుకూలిస్తాయి. అయితే జీవిత భాగస్వామితో అటు అన్యోన్యత ఏర్పడుతుంది. అయితే ఇవి గోచార ఫలితాలు మాత్రమే. ఏదైనా వివాహ సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా పూర్తి జాతకం తెలుసుకోవాలన్నా కింద కనపడుతున్న నెంబర్ ద్వారా మమ్మల్ని సంప్రదించవచ్చు. ఇక మీనరాశి వారికి సంబంధించిన ఫలితాలు. అయితే 2026లో మీనరాశి వారికి సంబంధించి వివాహ విషయం చూసుకున్నట్లయితే కనుక ఒక పెద్ద మార్పు, మీ జీవితాన్ని మార్చేటటువంటి వివాహం, మీ జీవితాన్ని మార్చే జీవిత భాగస్వామి మీకు రాబోతున్నారు. దానివల్ల చాలా సంతోషంగా మీరు ఉంటారు. మీ రాశ్యాధిపతి గురుడు 2026లో చాలా అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్న కారణం చేత కూడా మీకు వివాహంలో ఆలస్యం అవుతూ వస్తున్నా కూడా మంచి సంబంధాలు కుదురుతాయి. అలాగే శని కొంచెం ఆలస్యం చేసినా కూడా గురుడు ఉత్తమమైనటువంటి ధార్మిక చింతన, గుణవంతులు అయినటువంటి వివాహాన్ని, అలాంటి సంబంధాన్ని తీసుకొచ్చి పెడతాడు మీకు. శని ప్రభావం వల్ల మీ ప్రేమ బంధం ఒక బాధ్యతగా మారుతుంది, మంచి వ్యక్తులతో సంబంధం కుదురుతుంది. ఇది మీ బంధాన్ని, మీ ప్రేమని చాలా బలపరుస్తుందని చెప్పచ్చు.
మీరు ప్రేమించిన వ్యక్తితో వివాహం అవడానికి చక్కని జాతక బలం కనపడుతుంది. ఇప్పుడు మీ భాగస్వామి మీ సున్నితమైనటువంటి మనస్తత్వాన్ని అర్థం చేసుకునేటటువంటి భాగస్వామి, ఆధ్యాత్మిక చింతన కలిగినటువంటి మీ కుటుంబాన్ని అర్థం చేసుకునేటటువంటి భాగస్వామి మీకు రాబోతున్నారు. మీ ప్రేమలో చాలా స్వచ్ఛత ఉంటుంది కాబట్టి మిమ్మల్ని కూడా అలాగే ప్రేమించే వాళ్ళు లభిస్తారు మీకు. అయితే 2026లో మీ ప్రేమ బంధం కానీ, కుటుంబ సభ్యుల ఆశీస్సులు కానీ మీకు ఖచ్చితంగా లభిస్తాయి. స్నేహితుల సహకారంతో కూడా వివాహాలు అవుతాయి. అయితే ఇవన్నీ కూడా గోచార ఫలితాలే. ఏదైనా వివాహ సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా లేదా పూర్తి జాతకం తెలుసుకోవాలన్నా కూడా కింద కనపడుతున్న నెంబర్ ద్వారా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అయితే ప్రేక్షకులకు ముఖ్య గమనిక ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు. అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నం చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా వివాహ సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా, లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకం ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యలతో, వివాహ సమస్యలతో ఇబ్బంది పడుతుంటే కనుక వాటికి పరిహారాలు చెప్పడం కానీ, లేదా పరిహారాలని మా పీఠంలో ఉండే బ్రాహ్మణులు అంటే ఋత్వికుల ద్వారా ఈ రకంగా జపాలు అని, ఈ రకంగా మండప ఆరాధనలు, ఈ రకంగా అభిషేకాలు నిర్వర్తింపచేసి, ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వీటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ చేతి కార్యక్రమాలు అవి కూడా నిర్వర్తింపచేసే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ, వీటికి సంబంధించినటువంటి ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కనుక కింద కామెంట్ రూపంలో పెట్టండి, మీకు రిప్లై ఇస్తాం. అలాగే ఈ వీడియో కూడా లైక్ చేయండి, అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి అని అందరినీ కూడా కోరుకుంటూ స్వస్తి.